జై సీతారామచంద్ర భగవాన్ కీ. పని చేస్తూ ఉంటాం. పని చేస్తూ ఉంటే అర్థం కూడా కావాలనిపిస్తుంది. సత్యం మాట్లాడనుకుంటాం, అసత్యమే. అప్పుడు ఏం చేయాలి మనం? దాన్ని నిగ్రహించుకోలేము, అనలేకపోకుండా. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ, శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. లక్ష్మి కావాలి మీకు, లక్ష్మీ నారాయణ నారాయణ నారాయణ, లక్ష్మీ నారాయణ నారాయణ నారాయణ, శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ, శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ, సత్యనారాయణ నారాయణ నారాయణ, నారాయణ నారాయణ నారాయణ. ప్రతి పనిలో శ్రీమన్నారాయణ మనం గుర్తుపట్టు చేసుకోవచ్చు. ప్రతి కర్మలో భగవంతుని మనం దర్శనం చేయొచ్చు. ప్రతి పనిలో కూడా శ్రీహరితో సంబంధం పేర్చుకునేటువంటి విధి విధానం సులభం, కానీ తెలియక మనం తికమకపడుతున్నాం. ఆ సత్యమే భగవద్గీతలో ఉన్నటువంటి సత్యం. ప్రతి శ్లోకంలో అదే చెప్తా ఉన్నాడు భగవంతుడు, నన్ను విస్మరించకు, నన్ను విస్మరించకు, నన్ను విస్మరించకు. విస్మరించావో విపత్తుకు గురవుతావు, విపత్తుకు గురవుతావు, విపత్తుకు గురవుతావు. పదం పదం యత్ పదం పదం. ప్రతిదీ ఎప్పుడైతే పరమాత్మ మనం విస్మరిస్తామో విపత్తుకు గురవుతాం. పని చేయకూడదని కాదు, పనిలో భగవంతుని స్మరించుకుని చేయమని చెప్తాం. తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మరయుక్త. యుద్ధం చేసేటప్పుడు కూడా భగవంతుని కీర్తించుకుంటూ యుద్ధం చేయమన్నాడు. కీర్తిస్తూ ఉంటే నేను ఎట్లా యుద్ధం చేస్తాను వద్దయ్యా అని చెప్పలే భగవంతుడు కదా. అంత కరుణామయుడు భగవంతుడు. ప్రతి దాంట్లో కూడా నన్ను స్మరించు, నన్ను కీర్తించు, నన్ను ధ్యానించు, నన్ను స్మరించు, నా గురించి వివరించు, తెలుసు. ఆ విషయాన్నే భగవద్గీత జ్ఞానం తెలియపరుస్తుంది. కనుక ఆ జ్ఞానం రావాలంటే మనం ఏం చేయాలి? ఆ కృష్ణుణ్ణి, ఆ ధనుర్ధారి అయినటువంటి పార్థసారథిని, పార్థసారథికి వివరించినటువంటి ఆ యొక్క గీతా జ్ఞానం ఎప్పుడు కూడా ఎందులో ఉండాలి? దీని పేరు ఏం పేరు అమ్మా?
భగవద్గీత
కాదు, ఇది పుస్తకం.
ఇది పుస్తకం ఎందులో చేరాలి? మస్తకంలో చేరాలి. ఇది పుస్తకము, పుస్తకం పుస్తకం లాగానే ఉండదు. పుస్తకంలో ఉన్నటువంటి జ్ఞానము మస్తకంలో చేరాలి. మస్తకంలో చేరడమే భగవంతుని మనం నిక్షిప్తం చేస్తున్నటువంటి, ప్రతిష్ఠించుకున్నాం ఒక యజ్ఞ రూపంలో. యజ్ఞం అంటే ఏంటిది? యజ్ఞ కర్మ ఏంటిది? అది ఎవరిది? యజ్ఞార్థ కర్మణోన్యత్ర లోక కర్మబంధన. మనం చేసే కర్మ మనకు బంధం కలిగించకుండా యజ్ఞం చేస్తున్నాం. యజ్ఞం అంటే ఏంటిది? విష్ణువు. యజ్ఞం రూపమే విష్ణు. విష్ణు ప్రీత్యర్థం చేస్తున్నటువంటి కర్మ ప్రతిదీ యజ్ఞమే. మీరు బియ్యం గాలించినా నామం చేసుకుని చేస్తే అది విష్ణు కర్మే. వంట చేసే ప్రతి కర్మలో కూడా విష్ణు స్మరించుకుని చేస్తే విష్ణు కర్మే. మీరు చేసేటువంటి కర్మ ద్వారా, మీరు చేసేటువంటి ఆ కర్మ ఫలం ద్వారా కూడా మనం వడ్డించినటువంటి వాళ్ళకు కూడా ఆ యొక్క జ్ఞానం వస్తుంది, ఆ పవిత్రత చెందుతుంది, ఆ వాతావరణం వేరవుతుంది. భగవంతుని కీర్తించుకుంటున్నటువంటి విషయంలో ఒకే ఒక విషయం, భగవత్ కీర్తన చేసేటువంటి వాళ్ళకు, భగవద్గీత చేత ప్రార్థన చేసేటువంటి వాళ్ళకు, భగవద్గీత పారాయణ చేసేటువంటి వాళ్ళకు, భగవద్గీత యజ్ఞం ఆచరించేటువంటి వాళ్ళకు ఎవడైనా చేతబడి చేయాలనుకున్నది పారదు, ఎవడైనా బాణామతి చేయాలనుకున్న పారదు, ఎవడైనా నిమ్మ చెట్టుకు తాకి రాగి రేకు కట్టేటువంటి ఒక పద్ధతి ఉంది, తాంత్రిక విధానం, అది కట్టినా ఏం కాదు. రెండవది, మూడవది, నాలుగవది, రాజాకు నిమ్మకాయ కట్టి రావి చెట్టు కట్టి ఒకటి అవుతుంది, అది కూడా ఏం కాదు. వాడు ఇవి అవి కలిపి ఒక జాకెట్ ముక్కలు కట్టాలని వచ్చినటువంటి వాడు కూడా రారా నేను నీకు కూడా సహాయం చేస్తానన్నచ్చు, నీకేం కాదు. ఇది కేవలం భగవంతునామంలో ఉన్నటువంటి అంత శక్తివంతం, నిన్ను ఏమీ చేయగలదు అది. భగవంతుని యొక్క నామం అంత రక్షణ, భగవంతుడు ఇచ్చినటువంటి ధర్మం అంత రక్షణ. కనుక మనం చేయవలసినటువంటి పూర్తి విశ్వసించి ప్రేమతో, సేవాభావన చేత, అశ్రద్ధ లేకుండా శ్రద్ధతో ఎప్పుడైతే మనం దీన్ని కొనసాగిస్తామో భగవంతుని యొక్క కృప, భగవంతుని యొక్క కరుణ, భగవంతుని యొక్క ప్రేమ అనంత రూపంలో మీకు ఎప్పటికీ కూడా అది మీకు రక్షణ అయి ఉంటుంది. మీరు చూడండి, మీరు ఈ కార్యక్రమం చేయడం వల్ల ఎండలు బాగా కొడుతున్నాయి ఏంది అని అంటారు. ఎండ కొట్టకూడదు మీరు నాస్తికుల యొక్క భావన, ఆస్తికత్వం ఏమాత్రం అవగాహన లేనటువంటి వాళ్ళు మిమ్మల్ని దూషిస్తూ ఉంటారు కూడా. కానీ ఒకే ఒక్క సత్యం, వర్షం పడుతున్నప్పుడు గొడుగు పట్టుకుంటూ వెళ్తుంటే వర్షం ఆగదు. వర్షం కురుస్తున్నటువంటి సందర్భంలో గొడుగు పట్టుకొని వెళ్తే వర్షం ఆగదు, కానీ నీ మీద పడకుండా రక్షణ చేస్తుంది. భగవంతుని యొక్క నామం కూడా అలాంటిది.
అంతే కదమ్మా. అందుకనే ఒకరు మీలాగానే ఇట్లా యజ్ఞం ప్రారంభించారు. ఏంటి? అందరికీ ఏ క్షామం ఏర్పడ్డది, వర్షాలు లేవు. అందరూ ఏదో సత్యం లాంటి వాళ్ళు, కృష్ణ లాంటి వాళ్ళు, ఇక్కడ ధర్మం తెలిసినటువంటి వ్యక్తులు, అయ్యా మనం ఒక యజ్ఞం ప్రారంభం చేస్తే, వర్షయజ్ఞం, వర్ణయజ్ఞం చేస్తే వర్షం వస్తుంది. అందరు దండోరం వేశారు, గ్రామస్తులు అందరూ వచ్చారు. అందులో ఒక వ్యక్తి, మీ పేరు పేరండి?
ఇంద్రారెడ్డి.
ఇంద్రారెడ్డి గారు ఆల్రెడీ చాటింపు ఏం చేశాం? వరుణ యజ్ఞం. వరుణ యజ్ఞం చేస్తే వర్షం పడుతుంది అనేటువంటిది అందరికి దండోర వేశాం కాబట్టి అందరూ ఒట్టిగానే వచ్చారు. యజ్ఞం అయిపోయిన తర్వాత భోజనం దొరుకుతుంది, అది సత్యమే, అది కూడా సత్యమే. కానీ అందులో గ్రామంలో ఇంద్రారెడ్డి లాంటి వాళ్ళు ఏం చేశారు? గొడుగు పట్టుకొని వచ్చారు ఆల్రెడీ.
వర్షం వస్తుందని.
వర్షం వస్తుందని యజ్ఞం కాదు.
కానీ ఆయన విశ్వాసం, అందరికి విశ్వాసం లేదు. పట్టుకొచ్చినటువంటి వ్యక్తికి విశ్వసించి తీసుకొచ్చాడు, గొడుగు పట్టుకొని వచ్చాడు.
ఆయనకు నిజంగానే ఉంటుంది.
అందరూ ఏంటిదా ఇంద్రారెడ్డి గారు మీరు గొడుగు పట్టుకొని వచ్చారంటే, అవునా చేసే యజ్ఞం పేరు ఏం పేరయ్యా?
ఆ.
వరుణ యజ్ఞం తప్పకుండా వస్తుంది అనేటువంటి విశ్వాసం. యజ్ఞం అయిపోయింది, వర్షం వచ్చింది, ఈయన ఒక్కడే తడవకుంటున్నాడు, అందరు తడిచారు.
ఆయనకు నమ్మకం ఉంది కాబట్టి తడవలే.
విశ్వాసం,
అది
విశ్వాసం, నమ్మకం అనేది.
భగవంతుడు అనేటువంటిది విశ్వాసం.
నమ్మకం.
ఎంత విశ్వాసం, ఏ నిష్పత్తిలో విశ్వాసం ఉంటుందో ఆ నిష్పత్తిలోనే కరుణ వస్తుంది, కృప వస్తుంది, అన్ని కూడా వస్తాయి.
నవేంద్ర రెడ్డికి మంచిగా వచ్చింది, లేటుగా వచ్చింది, లేట్ వస్తుందా?
అందుకని అందరికీ హరే కృష్ణ.